Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఈరోజు వ్లాగే మీతో షేర్ చేస్తున్నాను. కర్నూలుకి వచ్చాను. అమ్మ వచ్చేసి భరతమాత గుడిలో గోదాదేవికి వెంకటేశ్వర్ల స్వామికి చాలా బాగా జరుగుతాయండి ఈ ధనుర్మాసంలో పూజలు. పూజల సందర్భంగా అమ్మ ఒడిబియ్యం పోస్తూ ఉందన్నమాట. అలాగే నువ్వు కూడా తీసుకొని రా అమ్మ, నీ ఒడిబియ్యం కూడా అమ్మవారికి పోద్దాము అని చెప్పేసి అనింది. అలాగే అమ్మ ఈరోజు సార ఇప్పిస్తుంది పూజ, నీకు కూడా పూజకు అమౌంట్ కట్టాను, పూజ చేపిస్తున్నాము రా అని చెప్పేసి అనింది. అందుకే కర్నూలుకి అయితే వచ్చాను నిన్న నైటు. సో అమ్మవారికి సార ఎలా తీసుకొచ్చారు ఏంటి అన్నది ఈరోజు అంతా కంప్లీట్గా ఒక చిన్న వ్లాగ్ చేద్దాము. వెంకటేశ్వర్ల స్వామిని గోదాదేవిని చూస్తూ ఉంటే నాకు కండ్ల రెప్పలు కూడా వేయాలనిపించలేదు. సో ఒక వ్లాగ్ చేద్దామని ఈరోజు మార్నింగ్ షూట్ చేశాను అనమాట. ఏకున 5కంతా గుడికి వచ్చేసాము. అమ్మ అయితే నైట్ 2కే లేసింది. మేము లేసేసరికి 4 అయింది. అమ్మ లేసేసి పూజ చేసేసుకొని ఇంట్లో తర్వాత అంతా పెట్టేసుకొని వచ్చేసాము ఇక్కడికి. అలాగే గాజులు కూడా రకరకాల గాజులు కూడా తీసుకొచ్చాము. మేము అన్ని బుట్టలలో పెట్టుకుంటూ ఉండగానే గోదాదేవికి అభిషేకం అయితే స్టార్ట్ చేశారు. ప్రతిరోజు అభిషేకం చేస్తారంట అమ్మవారికి ఇక్కడ. ఈ నెల రోజులు నిజంగా కర్నూలులో భరతమాత గుడిలో ఎంత బాగా జరుగుతుందంటే అందరూ అసలు 5 కంతా వచ్చేస్తారు. ఏజ్ వాళ్ళు వస్తున్నారు, ఏజ్లో ఉండే వాళ్ళు వస్తున్నారు. అంత చల్లగా చలికి మనం ఇంట్లోనే లేవము. కానీ వీళ్ళంతా రోజు ఈ నెల రోజులు 2 కల్లా లేసి గుడికి రావడం అన్నది మామూలు విషయం కాదు. మాకైతే ఈరోజు పొద్దునొచ్చి చూసిన తర్వాత చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకు అనంటే ఇంట్లో పూజలు చేసుకోవడానికే ఒక్కొక్కసారి లేవబుద్ధి కాదు, కొద్దిగుండి లేద్దాంలే అనుకుంటాం. అలాంటిది చల్లగా చలికి చాలా దూరం నుంచి శ్రీనివాసుని గోదాదేవిని చూడడానికి వస్తున్నారు అంటే నిజంగా ఆ తండ్రి కరుణా కటాక్షాలు అందరిపైన ఉన్నాయి. నిజంగా అంటే అంత లేనిది అంత భక్తితో అయితే రారు. ఈరోజు నాకు అది చూసిన తర్వాత నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఏంటంటే స్వామివారి అలంకరణ. మాకేంటి అంటే మేము తిరుపతికి మేము డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళకూడదు, ఎవరైనా తీసుకెళ్తేనే మేము వెళ్ళాలన్నమాట. అందుకే ఎక్కువ మమ్మల్ని అమ్మ వాళ్ళు పిలుచుకొని వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే నేను వారం 10 రోజుల నుంచి వెంకటేశ్వర్ల స్వామిని అదే పనిగా మనసులో తలుచుకుంటూ ఉన్నాను. మా న్యూట్రిషన్ సెంటర్లో అశోక్ సార్ వాళ్ళు వెళ్ళేసి వచ్చారు.
వెళ్ళొచ్చినప్పటి నుంచి నాకు ఒకటేట అనిపిస్తుంది.
మేము కానీ డబ్బులు పెట్టుకుని వెళ్ళే పాయింట్ ఏంటంటే నేను కూడా వెళ్ళేదాన్ని కదా, స్వామి నాకు దర్శనం ఇవ్వు, నీ దర్శన భాగ్యం నాకు పునర్దర్శన భాగ్యాన్ని ప్రసాదించు అని చెప్పేసి వారం 10 రోజుల నుంచి అనుకుంటున్నందుకో ఏమో అనుకోకుండా ఈరోజు నాకు అమ్మ ఒడిబియ్యం పోపించుకొని మరీ నాకు దర్శన భాగ్యం ఇచ్చింది. చూడండి ఎంత బాగా అలంకరించుకొని గోదాదేవి శ్రీనివాసుని ముందు కూర్చొని ఉందో. అసలు ఎంత సంతోషంగా అనిపించిందంటే, అమ్మ వాళ్ళు రోజు ఏకున్నే లేసి వెళ్తున్నాము గుడికి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట నాకు. నేను ఏకున్నే లేసి వెళ్తున్నారు అంటే 6, 6:30కి అట్లా వెళ్తారనుకున్నా. కానీ 5 కల్లా గుడిలో ఉంటున్నారు. ఇంట్లో పూజ కంప్లీట్‌గా చేసేసుకొని 5 కల్లా వచ్చి గుడిలో ఉంటున్నారు. ఎందుకా అనుకున్నా. ఇక్కడ శ్రీనివాసుని ఇలా చూసిన తర్వాత రెండు కళ్ళు సరిపోవండి. ఈ ఆనందం ముందు నిద్ర ఎంతసేపు చెప్పండి. నిజంగా ఎంత అద్భుతంగా అలంకరణ చేస్తారంటే ఇక్కడ తిరుపతిలో స్వామివారిని దర్శనం చేసుకున్నంత సంతోషంగా అనిపించింది. నా అదృష్టం ఏంటంటే ఈరోజు మాల మార్పిడిలో ఎవరు పాల్గొంటారు అని చెప్పేసి అంటే నాకు అమ్మ చెప్పిందనమాట. నువ్వు చెయ్యమ్మా మంచిది, స్వామి ముందు ఇలా డ్యాన్స్ చేస్తే చాలా మంచిది, మాల మార్పిడి నువ్వు చెయ్యి అని చెప్పేసి అమ్మ చెప్పింది. అందుకని వెంటనే నేను కూడా లేసి మాల మార్పిడికి సింపుల్గా ఇలా డాన్స్ చేస్తూ స్వామివారి మాలను అమ్మవారికి, అమ్మవారి దగ్గర ఉండే మాలను స్వామివారికి ఇలా ఇద్దరం కలిసి, నేను ఇంకొక మేడం ఇద్దరం కలిసి చేశామన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది. నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నడిచాను అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇంకా స్లోగా చేయాలమ్మా, మీరు ఫాస్ట్గా చేస్తున్నారని అయితే అన్నారు. శ్రీనివాసునికి ఇలా పూలమాలను ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం. నా విషయంలో అయితే చాలా బాగా అనిపించింది. ఇంకొకటి ఏంటి అంటే మనం వెంకటేశ్వర స్వామిని తిరుపతికి వెళ్ళినా కూడా ఇంత బాగా దర్శనం చేసుకుంటామో లేదో, ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి అంతమందిలో మనం ఇంత బాగా చూడలేం స్వామివారిని. ఇక్కడ కన్నుల నిండుగా కన్నుల పండుగగా చాలాసేపు స్వామివారిని చూసుకుంటూ ఇలా మంచిగా స్వామివారికి పూల మార్పిడి చేస్తూ పూలన్నవి ఇచ్చామన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది. చూడండి ఎంతమంది వచ్చున్నారు. పొద్దున 5 గంటలకే ఇది. 5 గంటలకు అంత చలిలో కూడా అందరూ బాగా స్నానాలు చేసి అమ్మవారికి అభిషేకం అయిపోగానే అలంకరణ చేసేంత వరకు కొద్దిగా సేపు రెడీ చేసేంత వరకు కర్టన్లు వేశారనమాట. అంతలోపు మొత్తం అందరూ కూడా అమ్మవారికి అవేమంటారు తిరుప్పావై ఉంటుంది కదా, సో తిరుప్పావై అయితే చదివారనమాట. సో మొత్తానికైతే బాగా ప్రయత్నం చేశాను నేనైతే స్వామివారికి మాల మార్పిడి డ్యాన్స్ కోసం ఇలా చేస్తూ ఇవ్వడానికని వెళ్తూ ఉంటే అది స్వామివారిదమ్మ, ఇక్కడ అమ్మవారికి ఇవ్వాలి అని చెప్పేసి అయితే చెప్పారనమాట. సో ఎంతమందికి తెలుసు మాల మార్పిడికి ఇలా డాన్స్ చేపించేది? ఎంతమంది భరతమాత గుడి దగ్గర ఉండే ఫాలోవర్స్ నా ఛానల్ని ఫాలో అవుతున్నారో, ఒకవేళ ఫాలో అవుతుంటే కనుక తప్పకుండా కామెంట్స్ చేయండి.
చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజైతే మాత్రం నిజంగా వెంకటేశ్వర్ల స్వామి దయ మొత్తం నా మీదే ఉంది. అనుకోకుండా కుంకుమార్చన పూజకు కూర్చోవడం, అనుకోకుండా స్వామివారికి పూజ చేయడం అన్నది నా జన్మ ధన్యమైనట్టుగా అనిపించింది. చూడండి, అందరం కూర్చొని అమ్మవారికి సారె వచ్చింది ఈరోజు. అమ్మ తీసుకొని వచ్చింది. ఎంత బాగా సారె తీసుకొచ్చారు అంటే, ఆ సారె తీసుకొచ్చినప్పుడు అమ్మవారికి పాట పాడుతూ ఉంటే నాకైతే అవేమంటారు గుడ్ బంప్స్ వచ్చినాయి అన్నమాట. అంత బాగా అనిపించింది. గాజులు, గారెలు, లడ్లు, పువ్వులు, రకరకాలైనటువంటి పండ్లు అన్నీ తీసుకొని వచ్చి అమ్మవారికి ఈరోజు అర్చన చేశారనమాట. చూడండి, ఈ పువ్వులతోని అమ్మవారికి మేము కుంకుమార్చన చేస్తూ ఉంటే పువ్వులతోనే అష్టోత్తరం చదువుతూ ఉన్నారు. ఫస్ట్ స్వామివారి దగ్గర అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారి దగ్గర వచ్చి చేస్తున్నారనమాట. మళ్ళీ ఆ పువ్వులు కూడా కింద పడితే మనం అమ్మవారికి పెట్టడానికి రాదు కదా. అమ్మవారి ముందు ప్లేట్ పెట్టేసి పూలు వేస్తూ ఉన్నారు. పువ్వులు వేసి ఇలా ధూపం వేస్తూ ఉంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదు. అంత సంతోషంగా అనిపించింది. ఇంత ఆనందం ఉంటుందా ఉదయం గుడికొస్తే అనిపించింది. ఇవన్నీ అమ్మ వాళ్ళు తీసుకొచ్చినటువంటి సారే అన్నమాట. గాజులు వచ్చేసి మొత్తం 150 డజన్ల గాజులు తీసుకొచ్చింది. అలాగే అందరం కలిసి పువ్వులు, గాజులు, పండ్లు, వక్కలు అన్నీ కలిపి మంచికొకటి పట్టుకొని బయట నుంచి గుడి చుట్టూతా ప్రదక్షిణ ఒక ప్రదక్షిణ చేసి, అలాగే ఎవరెవరైతే వడిబియ్యాలు తీసుకొచ్చింటారో, ఈరోజు నేను తీసుకొచ్చాను, అమ్మ తీసుకొచ్చింది, ఇంకా చాలామంది తీసుకొచ్చారు. సో తీసుకొచ్చిన వాళ్ళందరివి కూడా గంపలుల్లో పెట్టుకొని ఇలా మొత్తం అమ్మవారి సారెను ప్రతి ఒక్కరు గుడికొచ్చిన వాళ్ళందరూ పట్టుకొని లోపలికైతే తీసుకెళ్ళాం. అది కూడా స్వామివారి ముందు కలిసం ఉంచుకొని కలసంతో ముందుకు వెళ్తూ ఉంటే స్వామివారు వాళ్ళ వెనకాల మేము వెళ్ళామన్నమాట. ఎగ్జాక్ట్గా సంవత్సరం అవుతుంది నేను గుడికి రాక, ఈ గుడికి రాక. పోయినసారి సంక్రాంతి పండగప్పుడు ఇలా ధనుర్మాసంలోనే వచ్చాను. మళ్ళీ ఇప్పుడు వచ్చాను. కరెక్ట్గా సంవత్సరం అయింది. సో అప్పుడు పసుపు కుంకుమ తీసుకొచ్చాము, ఇప్పుడు పసుపు కుంకుమ తీసుకొచ్చాము. సో ఇలా మొత్తం కర్టన్లు వేసేసి అమ్మవారికి నివేదన చేసేసి ఆ తర్వాత మళ్ళీ మంగళహారతి ఇచ్చి ఆ పసుపు కుంకుమ ఏదైతే ఇచ్చినది ఉంటుందో ఇది అంతా కూడా అక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా నైవేద్యం ఇస్తారు. ఇక్కడ వచ్చేసి చూసారా ఎంతమంది మగవాళ్ళు కూడా ఉదయమే లేచి స్నానాలు చేసి వచ్చారు. అంతా మనకు తిరుపతిలో ఎలా చేస్తారో సేమ్ అలాగే చేస్తారు. ఈ ధనుర్మాసం మా పిన్ని అయితే 17 సంవత్సరాలు అవుతుంది, 17 18 సంవత్సరాలు అవుతుంది. కంటిన్యూ ప్రాసెస్ అన్నమాట. హారతి ఇచ్చేటప్పుడు ఇలా డోర్లు తీస్తూ ఉంటే నిజంగా ఏడుకొండల వానివి ఏడు ద్వారాలు తెరిచినంత సంతోషంగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి లైవ్ కూడా పెట్టారనమాట. మనకు పొద్దున పూట రోజు భరతమాత గుడిలో పూజ ఏదైతే జరుగుతుందో అది మొత్తం ఒక యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. నేను ఆ ఛానల్ పేరు కనుక్కోవడం అయితే మర్చిపోయాను, కానీ లైవ్ రోజు పెడతారంట. ప్రతిరోజు కూడా లైవ్ ఉంటుందమ్మా అని చెప్పేసి అయితే అన్నారు. సో ఇక్కడ అమ్మవారికి మనం ఇంటి దగ్గర నుంచి దీపాలు తీసుకొచ్చి ఇలా మనంతట మనం కూడా సొంతంగా కూడా అమ్మవారికి ఇవ్వచ్చు. మనం అప్పుడు గోదాదేవి ఎలా అలంకరించుకొని స్వామివారికి చూపిస్తున్నదో ఏమో తెలియదు మనకు కదా. కానీ ఇక్కడ నిజంగా అమ్మవారు ఇంత అందంగా రెడీ అయ్యి అలంకరించుకొని స్వామివారి దగ్గర పూజ చేసేదా అనిపించేలాగా ఉందన్నమాట భరతమాత గుడిలో. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి, ఇన్ని రకాల పసుపు కుంకుమలు, ఇన్ని రకాల స్వీట్లు, ఇన్ని రకాల గాజులు, రకరకాల పండ్లతో అమ్మవారికి నైవేద్యం ఎంత ప్రతిరోజు ఉంటుంది ఇలాగా. ఈ నెల రోజులు ప్రతిరోజు పెడతారు ఇలాగా అమ్మవారికి ఒడిబియ్యము, అలాగే పసుపు కుంకుమ, పండ్లు, సారె ప్రతిరోజు. సో సారె తెచ్చేటప్పుడు కూడా పాట చాలా బాగా పాడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి బాగా దాదాపుగా 20, 25 ఏండ్ల నుంచి చేస్తున్నారు. అంటే మా పిల్లలు పుట్టక ముందు నుంచి చేస్తున్నారు. మా పిల్లలు పుట్టి 20 ఏండ్లయింది. అంతకన్నా ముందు ఒక 5-6 ఏండ్ల క్రిందటి నుంచే చేస్తున్నారనమాట. అందుకు మనకిక్కడ తిరుప్పావై అనేది బాగా నోటెడ్ అయిపోయింది అందరికీ. ఎంత బాగా పాడుతున్నారో తిరుప్పావై. ఈరోజు బుక్ పెట్టేసి మమ్మల్ని కూడా చదవమన్నారు. నాకైతే కొంత అర్థం కాలేదు, వత్తులు ఎక్కువగా ఉన్నాయి, నేను చదవలేకపోయాను. కానీ వీళ్ళంతా అవలీలగా చదివేస్తున్నారనమాట. సో స్వామివారికి అంతా సంతోషంగా హారతి ఇచ్చేసి నైవేద్యం పెట్టేసరికి తెల్లగా అయిపోయింది. తర్వాత నేను కూడా ప్రసాదం అయితే పెట్టించుకున్నాను. ఎందుకంటే నేను మళ్ళీ ఊరికి వచ్చేది ఉంది కదా, అందుకని చెప్పేసి ప్రసాదం పెట్టించుకున్నాను. ఆ తర్వాత పూజకు కూర్చున్న వాళ్ళకి సపరేట్గా మళ్ళీ స్వామివారివి బ్లౌజు, టవలు అవన్నీ కూడా, ఒక కొబ్బరి గిన్నె, పువ్వులు, ప్రసాదం మళ్ళీ పెట్టించారనమాట. నాకు తెలియదు ప్రసాదం అట్లా ఇస్తారని, తెలియక నేను బయట తీసుకున్నా. అమ్ముండి లేదు నీకు కూడా ఇస్తారని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి కూర్చొని తీసుకున్నాను. దాంతోపాటు నిన్న అమ్మవారికి చేసినటువంటి అలంకరణ చేసినటువంటి మాలలు ఉంటాయి కదా, ఆ మాలలు కూడా అందరికి ఇచ్చారనమాట. మంచికొక
సో వాళ్ళు సరిగ్గా తీస్తున్నారో లేదని అందరు వచ్చేలాగా తీయమ్మా అని చెప్పేసి చెప్తూ ఉన్నాను వీడియోకి. సో స్వామివారికి దక్షిణ ఇచ్చి పాదాలకైతే నమస్కారం అయితే చేసుకొని అక్కడి నుంచి అయితే నేను ఇంటికి నేను శ్రీలక్ష్మి తొందరగా వచ్చేసాం. ఎందుకు అంటే తన్వికి రెడీ చేయాలి. మేము ఉదయం 5కే వచ్చేసాం కదా గుడికి. శ్రీలక్ష్మి జడ వేస్తుంది, తన్వి మ్యాగీ తింటానని చెప్పేసి అంటే మ్యాగీ చేసిందమ్మ అంటే నేను మ్యాగీ అయితే చేస్తున్నా సింపుల్గా. నేను మ్యాగీ చేస్తూ ఉంటే మా నాన్న వచ్చి ఇక్కడ నాకు మ్యాగీ చేయడం నేర్పిస్తున్నాడు అనమాట.
ఆ గిన్నె వద్దు, అన్ని నీళ్ళు వేయొద్దు, కొంచెం నీళ్ళు వేయి, వేరే గిన్నెలో చెయ్యి అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ఏం నాన్న నాకు మరి మ్యాగీ చేయడం కూడా రాదా, నువ్వు నేర్పిస్తున్నావా అంటే, అవును మరి నా మనవరాలకి నువ్వు ఎట్లా చేస్తావో ఏమో, తినేది నా మనవరాలు కదా అంట అని పక్క నుండి ఆయన్ని వీడియో షూట్ చేస్తూ చెప్తూ ఉన్నాడనమాట. అంటే ఆ గిన్నె సరిపోతుందిలే నాన్న, చిన్నది, ఆమెకు ఒకటే ఒక ప్యాకెట్ కదా అని చెప్పేసి చెప్తూ ఉన్నా. అయినా వింటలేదు, అంత నీళ్ళు వేసినావు, నా మనవరాలు నీళ్ళు నీళ్ళు ఉంటే తినదు. అస్సలు ఎంత ప్రాణం అంటే మా నాన్నకి తన్వి అంత ప్రాణం. నాకు చాకు అది సీజర్ కనపడతలేదు అంటే కత్తెర లేదు మా ఇంట్లో అంట అని సింపుల్గా చేసిన అనమాట. జస్ట్ వేడి నీళ్ళలో కొద్దిగా ఆయిల్ సాల్ట్ వేసేసి, మన మ్యాగీ పౌడర్ ఉంటుంది కదా మ్యాగీ ప్యాకెట్లో, అది వేసేసి కలిపేయడం. ఆయిల్ అదేమంటారు ఆనియన్స్ అవన్నీ కూడా తనేం తినననింది, అందుకని చెప్పేసి చాలా సింపుల్గా చేశాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను. ఇంకా రెడీ అయ్యి నేనైతే ఊరికి బయలుదేరాను. ఇది ఈరోజు వ్లాగ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.